రష్యా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. తాము దాదాపుగా వంద శాతం క్యాన్సర్ను నయం చేసే వ్యాక్సిన్ తయారు చేశాం. క్లినికల్ ట్రయల్స్ లో వంద శాతం క్యాన్సర్ ను తగ్గించింది, పైగా సురక్షితం కూడా అని ప్రకటించి సంచలనం సృష్టించింది రష్యా. వాస్తవానికి రెండేళ్ల క్రితమే రష్యా అధ్యక్షుడు పుతిన్ తాము క్యాన్సర్ వ్యాక్సిన్ తయారు చేశాము, సక్సెస్ అయింది, త్వరలోనే ప్రకటిస్తామన్నారు. కానీ ఏడాది ఆలస్యంగా మళ్లీ గత ఏడాది రష్యా ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఆ దేశ రోషియో రేడియోలో ఈ న్యూస్ ప్రకటించారు. కానీ చాలా మంది లైట్ తీసుకున్నారు, గత మూడేళ్ల నుంచి ఇదే చెబుతున్నారని. కానీ ఇప్పుడు యాంటీనోమిక్స్ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ ప్రకటించింది, అది కూడా రెడీ టు యూజ్. కేవలం రష్యా ఆరోగ్య శాఖ సంతకం పెడితే చాలు మార్కెట్ లోకి రానుంది. రష్యాకు చెందిన Federal Medical and Biological Agency head Veronika Skvortsova ఈ విషయాన్ని తెలిపారు. ఎంఆర్ఎన్ఏ టెక్నాలజీ కరోనా సమయంలో అందుబాటులోకి వచ్చిన విషయం తెలిసిందే. కానీ దానిపై చాలా ఏళ్లుగా ప్రయోగాలు జరుగుతున్నాయి. అయితే అమెరికా తెచ్చిన ఎంఆర్ఎన్ఏ కరోనా వ్యాక్సిన్ ఎఫికసీపై చాలా విమర్శలు వచ్చాయి. సరైన ట్రయల్స్ కూడా లేకుండానే చేశారనే అపవాదు మూటగట్టుకుంది. దానికంటే మన దేశంలో తయారైన వ్యాక్సిన్లు చాలా మంచి ఫలితాలనిచ్చాయి. దాదాపుగా డెబ్బై శాతం కరోనా మీద పనిచేసి ప్రజల ప్రాణాలు కాపాడాయి. ఇప్పుడు పదేళ్లుగా రష్యా చేస్తున్న ప్రయోగాలు ఫలించాయని ప్రకటించింది. వాస్తవానికి ఇది మొదట పెద్ద పేగు రెక్టమ్ క్యాన్సర్లను టార్గెట్ చేస్తూ తయారు చేశారు. కానీ తర్వాత దానిలో మార్పులు చేసుకుంటూ దాదాపుగా అన్ని రకాల క్యాన్సర్లకు పనిచేస్తుందనేది ఇప్పుడు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచే విషయం. ఎందుకంటే సర్వైకల్ క్యాన్సర్ లాంటి వాటికి సులభంగానే వ్యాక్సిన్ తయారు చేయగలిగారు. అయితే ఇది వైరస్ ద్వారా సంక్రమిస్తుంది కాబట్టి సులభమైంది. ఇది కాకుండా అమెరికాలో నాలుగైదు రకాల క్యాన్సర్లకు వ్యాక్సిన్లు వాడుతున్నారు. కానీ కంపెనీలు, డాక్టర్లు, మెడిసిన్స్ తయారీ పరిశ్రమలు కలిసి తొక్కిపట్టాయి. చాలా తక్కువగా వాడుతూ క్యాన్సర్లను తగ్గిస్తున్నారు. ఎందుకంటే రోగుల నుంచి డబ్బులు పిండుకోవచ్చని. కానీ రష్యా మాత్రం తమకు డబ్బు ముఖ్యం కాదు, ప్రజల ఆరోగ్యం, సైన్స్ అందరికీ మేలు చేసేలా ఉండాలన్న సంకల్పంతో తెచ్చామని గర్వంగా ప్రకటించింది. అయితే క్యాన్సర్ కి ఇప్పుడు కీమోథెరపీ లేదా రేడియేషన్ థెరపీ చేస్తున్నారు. ఎక్కడ క్యాన్సర్ ఉంటే ఆ కణాలు నశించేలా చేస్తున్నారు. కానీ అవి మరో చోట పుట్టుకు రావచ్చు. అలా వస్తే పేషెంట్ ను బతికించడం, క్యాన్సర్ ను తగ్గించడం చాలా సమస్యగా మారుతుంది. ఒకే చోట వచ్చిన క్యాన్సర్ కణాలు చికిత్సకు లొంగితే ఆ పేషెంట్ బ్రతికినట్టే, మళ్లీ సాధారణ మనిషి అవుతాడు. కానీ మళ్లీ మళ్లీ వచ్చే వాటికి ఇప్పుడు క్యాన్సర్ వ్యాక్సిన్ అవసరం. ఇప్పుడు తమ ఎంఆర్ఎన్ఏ క్యాన్సర్ వ్యాక్సిన్ పర్ఫెక్ట్ గా పనిచేస్తుందని చెబుతోంది రష్యా. మరి అసలు ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ అంటే ఏంటో తెలిస్తే ప్రజలకు అనుమానాలు తొలగిపోతాయి. ఎంఆర్ఎన్ఏ లేదా మెసెంజర్ ఆర్ఎన్ఏ అంటే పేరులోనే ఉంది. ఇది సంప్రదాయ వ్యాక్సిన్ల మాదిరిగా కాదు. ఇది ఆయా వైరస్లను నిర్వీర్యం చేస్తాయి. ఎలాగంటే ఇమ్యూన్ సిస్టమ్ ను బాడీలోకి వైరస్ రాగానే ట్రిగర్ చేస్తాయి. సెల్స్ కు యాంటీజెన్ ప్రొడ్యూస్ చేయమని చెబుతుంది. ఇంకా చెప్పాలంటే శరీరానికి శిక్షణ ఇస్తుంది ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్. ఏదైనా వైరస్ వచ్చిందంటే వెంటనే డిటెక్ట్ చేస్తుంది.
యాంటీబాడీస్ వెంటనే ప్రొడ్యూస్ అవుతాయి, వాటిని నశింపజేస్తాయి. అంటే రోగం తగ్గిపోతుంది. సరిగ్గా ఇలాగే క్యాన్సర్ సెల్స్ యాంటీజెన్స్ డిటెక్ట్ చేస్తాయి. మన రోగ నిరోధక శక్తి వాటి మీద దాడి చేసి నశింపజేస్తాయి. ఇది చాలా సింపుల్. అంటే బాడీకి ట్రైనింగ్ ఇస్తుంది, దానికి అనుగుణంగా మెడిసిన్స్ ఇస్తారు డాక్టర్లు. మరి క్యాన్సర్ సెల్స్ ను ఇన్నాళ్లు ఎందుకు ఇమ్యూన్ సిస్టమ్ అడ్డుకోలేకపోయింది? క్యాన్సర్ ఎందుకు వస్తుంది? ఒకప్పుడు జిల్లాకు క్యాన్సర్ పేషెంట్ ఉండేవారు, ఆ తర్వాత మండలానికి ఒకరు కనిపించేవారు. ఇప్పుడు ప్రతి గ్రామంలో ఒకరి నుంచి నలుగురు పేషెంట్లు కనిపిస్తున్నారు. వాతావరణంలో మార్పులు, ఆహారం, ఇతరత్రా కణాలతో పేషెంట్లు పెరుగుతున్నారు. ఎంతలా అంటే కీమోథెరపీ చేసేందుకు బసవతారకం, ఎంఎన్జే, నిమ్స్ ఆసుపత్రులు సరిపోవటం లేదు. అందుకే తెలంగాణ ప్రభుత్వం ప్రతి జిల్లాలో క్యాన్సర్ డే కేర్ సెంటర్లు ఏర్పాటు చేసింది. యుక్త వయసులో ఉన్న వారికి కూడా క్యాన్సర్ సోకుతుంది కదా, వారికి ఇమ్యూనిటీ ఉండదా అంటే ఉంటుంది. కానీ క్యాన్సర్ సెల్స్ చాలా తెలివైనవి. మన శరీరంలోని వ్యాధి నిరోధక శక్తిని ఏమారుస్తూ ఉంటాయి. దానివల్ల శరీరంలోని యాంటీబాడీస్ కు అందవు. దీంతో క్యాన్సర్ కణాలు పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ మెసెంజర్ వ్యాక్సిన్ చేసే పని అదే. అంటే శరీరంలో క్యాన్సర్ కణాలు పుట్టగానే లేదా ఉన్న వాటిపై మన నిరోధక శక్తి తగ్గించేలా చేస్తుంది. అవి నశించే వరకు పోరాడుతుంది. అంటే ఇది ఇమ్యూనోథెరపీ అని అర్థం. రష్యా తయారు చేసిన క్యాన్సర్ వ్యాక్సిన్ ఇంట్రామస్కులర్ ద్వారా ఇంజెక్ట్ చేస్తారు. ఇది సంప్రదాయ కీమోథెరపీకి భిన్నం. ఇక అది అవసరం లేదు. Lung cancer, breast, brain, pancreatic, rectal, colon సహా ఇతర క్యాన్సర్లతో బాధపడే వారికి, చికిత్స తీసుకుంటున్న వారికి చాలా ఉపయోగం. వాళ్ళు ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. కానీ హెల్దీగా ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోకూడదు. క్యాన్సర్ లక్షణాలు లేదా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్న వారికి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. Russian Ministry of Health National Medical Research Radiological Centre, అలాగే ఆ దేశంలోని ప్రఖ్యాత Engelhardt Institute of Molecular Biology, అలాగే రష్యన్ అకాడమీ ఆఫ్ సైన్స్ కలిసి సంయుక్తంగా దీన్ని తయారు చేశాయి. మరి మన దేశంలోకి ఎప్పుడు రావచ్చు అనేది చాలా మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇండియా టుడే టీవీ ఛానల్ ప్రకారం రష్యా ఇప్పటికే ఈ వ్యాక్సిన్ ట్రయల్స్ అలాగే ఉపయోగించడంపై మన దేశాన్ని సంప్రదించిందని ప్రకటించింది. చైనా, భారత్లలో వ్యాక్సిన్ల ఉపయోగం, తయారీ, ట్రయల్స్ ను మరోసారి చేయాలని భావిస్తోంది. ఇప్పటికే డెబ్బై ఏడు దేశాల్లో ఎనిమిది వేల నాలుగు వందల మంది క్యాన్సర్ పేషెంట్లకు ఈ వ్యాక్సిన్ ను ప్రయోగించి చూశారు. అందరూ కోలుకున్నారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవని తేలింది. దీంతో భారత్ లో దీన్ని ఉపయోగించాలని మన ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. అయితే మన దేశంలో కూడా ఇప్పటికే ఈ వ్యాక్సిన్ మీద క్లినికల్ ట్రయల్స్ ముగిశాయి. కాబట్టి మన ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకోనుంది. మరోవైపు రష్యాలో ప్రజలకు అధికారికంగా ఉపయోగించేందుకు అధ్యక్షుడు పుతిన్ అనుమతిస్తూ ఒక్క సంతకం పెడితే చాలు మార్కెట్లోకి రానుంది. ఏదేమైనా కూడా ఇది గొప్ప ముందడుగు. అయితే ఎంఆర్ఎన్ఏ క్యాన్సర్ వ్యాక్సిన్ రష్యా మాత్రమే కాదు, ఎన్నో దేశాలు పరిశోధనలు చేస్తున్నాయి. మన దేశం మెడిసిన్స్ పై ప్రపంచ దేశాల్లోని ప్రముఖ సంస్థలతో పరిశోధనలు చేస్తోంది. యూకే కూడా ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ లో ముందడుగేసింది. U K National Health Service cancer vaccine launch ప్యాడ్లు మొదలుపెట్టింది. ప్రముఖ ఫార్మా కంపెనీ బయోఎన్టెక్ తో కలిసి క్లినికల్ ట్రయల్స్ చేస్తోంది. క్యాన్సర్ తో బాధపడే వారికి ఇది ఇస్తుంది. అయితే ఇది ముందస్తు క్యాన్సర్ రాకుండా మాత్రం కాదు, ఇది క్యాన్సర్ ట్రీట్మెంట్ లోని ముఖ్య భాగమని యూకే ప్రకటించింది. అలాగే అమెరికాకు చెందిన క్యూర్ వ్యాక్ కూడా ఫేజ్ వన్ క్లినికల్ ట్రయల్స్ పూర్తి చేసింది. బ్రెయిన్ క్యాన్సర్ ను పూర్తిగా నయం చేసింది. ప్రపంచం మొత్తం మీద నూట ఇరవై క్లినికల్ ట్రయల్స్ నడుస్తున్నాయని చెన్నైలోని క్యాన్సర్ నిపుణులు ఓ మీడియా సంస్థ తెలిపారు. మరో రెండు మూడేళ్లలో క్యాన్సర్ మహమ్మారి పీడ విరిగిపోతుందని తెలుస్తోంది. మన దేశంలో అత్యధికంగా షుగర్ పేషెంట్లు, ఆ తర్వాత బీపీ, ఆ తర్వాత క్యాన్సర్ రోగులు పెరుగుతున్నారు. మరీ ముఖ్యంగా డయాబెటిక్ ట్రీట్మెంట్ కోసం ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. ఇక చైనా ఇప్పటికే నెలకు లేదా ఆరు నెలలకు ఒకసారి ఇన్సులిన్ ఇంజెక్షన్ చేసుకుంటే సరిపోయేలా మెడిసిన్స్ ను తయారు చేసింది. అది కూడా క్లినికల్ ట్రయల్స్ లో ఉంది. కానీ యుఎస్ లో ఇప్పటికే తయారైనా కూడా బయట ప్రపంచంలోకి రాకుండా అడ్డుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా క్యాన్సర్ కు టాబ్లెట్లు కూడా వచ్చాయని ఆ దేశ ప్రముఖ యాంకర్లు తమ షోస్ లో తెలిపారు. కొంతమంది ప్రభుత్వ పెద్దలు, కంపెనీలు కలిసి వాటిని అడ్డుకుంటున్నాయి. లక్షల కోట్ల మందులు అమ్ముకునేందుకు వాటిని ఆపేశారనే వార్తలు వచ్చాయి. ఏదేమైనా అమెరికా కాకుంటే మరో దేశం వీటిని తయారు చేస్తుందనేది వాస్తవం. ఇప్పుడు రష్యా, ఆ తర్వాత మనం కూడా ఈ పోటీలో ఉన్నాం, ఉంటాం. ఈ వ్యాక్సిన్ పై మన దేశ ప్రకటనపై ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఓ శాపం లాంటి రోగం. వారందరికీ ఈ వ్యాక్సిన్ నుంచి ఉపశమనం కలగాలని కోరుకుందాం. మరి ఈ టీపీ వార్తని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.